Guys, Balayya Babu గారిని దిల్ రాజు గారు అయితే ఇవాళ కలిచారనమాట. సో కంగ్రాచులేషన్స్ అయితే తెలపడానికి ఆయన కలిచారు. సో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా అండ్ హ్యాట్రిక్ హిట్స్తో దూసుకుపోతున్నటువంటి బాలయ్య బాబు గారిని కలిసి కంగ్రాచులేషన్స్ అయితే తెలిపారు. అండ్ ఇప్పటికే బాలయ్య బాబు గారికి సంబంధించిన పలు మూవీస్ని ఆయన తెలంగాణలో రిలీజ్ చేసి మంచి లాభాలు అయితే అందుకున్నారనమాట. సో అండ్ వస్తున్నటువంటి ఈ NBK 109కు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కూడా ఆయన తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ బాలయ్య బాబు గారితో ఓ మూవీని కూడా ఆయన ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో అది మరి ఫ్యామిలీ ఓరియంటెడా, లేకపోతే ఫ్యామిలీ ప్లస్ మాస్ ఎంటర్టైనర్ తీస్తారా, లేకపోతే ఎవరితో తీస్తారు, ఏ డైరెక్టర్తో అన్నది ఇంకాస్త వెయిట్ చేయాల్సి ఉంది దానిపై క్లారిటీ రావాలంటే. సో ప్రస్తుతానికి బాలయ్య బాబు గారి షెడ్యూల్ కూడా చాలా బిజీ బిజీగా ఉంది. అండ్ ఓవైపు హరీష్ శంకర్ గారు కూడా ఆయన కోసం వెయిట్ చేస్తున్నానంటూ ఓ పోస్ట్ కూడా ఆయన బర్త్డే రోజు అయితే పోస్ట్ చేసినటువంటి సంగతి తెలిసిందే. సో మరి హరీష్ శంకర్ గారి కాంబినేషన్లో దిల్ రాజు గారు ఏదైనా మూవీ ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే సంథింగ్ వేరే డైరెక్టరా ఏంటి అనేది కూడా త్వరలోనే తెలియబోతా ఉంది.